పసిపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న జనగామ జిల్లా కేంద్రంలోని మోర్ సూపర్ మార్కెట్ను వెంటనే సీజ్ చేయాలని సూపర్ మార్కెట్ ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జనగామ జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ రోడ్డులో గల మోర్ సూపర్ మార్కెట్లో కాలం చెల్లిపోయిన తిను బండారాల్ని అమ్ముతూ పసిపిల్లల ప్రాణాలతో, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని మోర్ సూపర్ మార్కెట్ పై కఠిన చర్యలు తీసుకుని వెంటనే సీజ్ చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిది గోపి, పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ డిమాండ్ చేశారు. కాగా ఈ విషయం జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ దృష్టికి ఫోన్ ద్వారా తెలియజేయగా వెంటనే వారు స్పందించి మున్సిపల్ కమిషనర్ వెంకటేశంకు ఆదేశాలు జారీ చేసి తక్షణమే మోర్ సూపర్ మార్కెట్ను సందర్శించి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
వాళ్ళ పిల్లల కోసం కొనుక్కపోతే అది పాడైపోయిన ఖరాబ్ అయినటువంటి వస్తువు ఇచ్చిర్రు. మరి ఆ రోజు ఒక రోజు సీజ్ చేసి మున్సిపల్ వారు అధికారులు నామమాత్రంగా ఒక పదివేల రూపాయలు ఎంతో ఫైన్ చేసి చేతులు దులుపుకున్నారు. మేము ఫైన్ కడితే సరిపోతది, ప్రజల ఆరోగ్యం గాలికి పోతే మాకేంది, పసిపిల్లల ప్రాణాలు ఏమైతే మాకేంది అనే విధంగా ఇలా మోర్ సూపర్ మార్కెట్ యాజమాన్యం జనగామ పట్టణంలో జిల్లా కేంద్రం నడిబొడ్డును కాలం చెల్లినటువంటి వస్తువులు అమ్ముతా ఉన్నారు. ఇలా యోగా బార్ అనేటువంటి ఒక సీడ్స్, నట్స్, అదే రకంగా ఫ్రూట్స్ కలిగినటువంటి వస్తువు అమ్మిరు. నిన్న ఒక రైతు, చీటకోటకు సంబంధించినటువంటి రైతు మరి వాళ్ళ బాబు పిల్లగాని కోసం అని కొనుక్కపోయిండు. అది వాసన వస్తువు, పురుగులు పట్టి అదే రకంగా పిల్లగాడు వాంతులు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. తీరా డేట్ చూస్తే అది ఎక్స్పైర్ డేట్ ఉన్నది. ఇవాళ ఉదయం వచ్చి అడిగితే మరి బాధ్యతారహితంగా సమాధానం చెప్పిన పరిస్థితి ఉన్నది సిబ్బందిది. ఈ రకంగా నాణ్యతా ప్రమాణాలు లేని కాలం చెల్లినటువంటి వస్తువులు అమ్మి ఇవాళ ప్రజల ఆరోగ్యం పైన చెలగాట మారుతా ఉన్నారు. ఇవాళ మేము జిల్లా కలెక్టర్ గారికి అదే రకంగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పదలుచుకున్నాం, సిపిఎం పార్టీగా మోర్ సూపర్ మార్కెట్ తో పాటు జనగామ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి తిను బండారాలు అమ్ముతున్నటువంటి అన్ని సూపర్ మార్కెట్లను తనిఖీలు నిర్వహించాలి. మరి నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా కాలం చెల్లిన వస్తువులు అమ్మేటువంటి వాటి మీద కఠినమైన చర్యలు తీసుకొని సీజ్ చేయాలి. అట్లా సీజ్ చేస్తే మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటది, ప్రజలకు మేలిమైనటువంటి వస్తువులు అమ్మడానికి అవకాశం ఉంటది. ఆరోగ్యం కోసం అదే రకంగా పౌష్టికాహారం కోసం అని చెప్పేసి వస్తే ఇవాళ రోగాల పాలు, ఆసుపత్రుల పాలు అవుతున్న సందర్భం ఉన్నది. అందుకోసం కలెక్టర్ గారు ఈ మోర్ సూపర్ మార్కెట్ పైన దృష్టి పెట్టి మరి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జనరల్గా డేట్ ఏం చూసుకోము, తీసుకొని పోతాం అంతే.
మనం అంత డేట్ నమ్మకం ఉన్నది సార్, అంత పర్ఫెక్ట్గా చూడలే. అసలు వాస్తవానికి ఆ డేట్ ఎక్స్పైర్ అయితే మనం దగ్గర పెడతాం మనం.
ఇగో మోర్ సూపర్ మార్కెట్లో డేటు అయిపోయినటువంటి మార్చి తొమ్మిదికి డేట్ అయిపోయింది. అయిపోయినటువంటి ఫుడ్ ఐటమ్స్ను విక్రయిస్తూ ఉన్నారు.